శ్రీకృష్ణస్వామి అవతార ప్రయోజనం ముగించుకుని తన వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అర్జునుడు బరువెక్కిన హృదయంతో ద్వారకకు వెళ్ళి చేయవలసిన పనులన్నీ చేసి తిరిగి హస్తినాపురానికి వచ్చాడు. కళాకాంతులు లేని అతని మోమును చూచి కంగారుపడి ద్వారకలోని వార్తలను అడుగుతూ ధర్మరాజు ఇలా అన్నాడు.
అన్నా ఫల్గున! భక్తవత్సలుడు బ్రహ్మణ్యుండు గోవిందుడు ఆపన్నానీక శరణ్యుడు ఈశుడు జగద్భద్రానుసంధాయి శ్రీమన్నవ్యాంబుజపత్రనేత్రుడు సుధర్మామధ్య పీఠంబునందున్నాడా? బలభద్రుగూడి సుఖియై ఉత్సాహియై ద్వారకన్.
నాన్న అర్జున, మన సారథి, మన సచివుడు, ఇంకా ఎన్నెన్నో అయిన కృష్ణయ్య భక్తులయందు పరమవాత్సల్యం కలవాడు, బ్రహ్మజ్ఞానమే ఆకారమైనవాడు, గోవులకు ఆనందం కలిగించేవాడు, ఆపదలలో వేదనలు పొందే భక్తుల సముదాయాలకు సంరక్షణ కూర్చేవాడు, ప్రభువు జగత్తులకు శుభాలను అమర్చిపెట్టేవాడు, చక్కని కాంతులతో అప్పుడప్పుడే వికసించిన తామరరేకుల వంటి కన్నులున్న మహాత్ముడు, దేవలోకంలో సుధర్మ అనే దేవసభలో కొలువుదీరి ఉన్న దేవేంద్రునిలాగా ద్వారకలో తన కొలువులో సింహాసనం మీద అన్న బలరామునితో కూడి సుఖంగా ఉత్సాహంగా ఉన్నాడు కదా.